శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. శ్రీ సిద్ధమంగళస్తోత్రం. శ్రీమదనంతా శ్రీవిభూషితాప్పలలక్ష్మీ నరసింహరాజా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. శ్రీవిద్యాధరి రాధ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సత్యఋషీశ్వర దుహితానందన బాపనార్యనుత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. సవితృకాఠకచయన పుణ్యఫల భారద్వాజా ఋషిగోత్రా సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. దోచౌపాతి దేవ్లక్ష్మీఘన సంఖ్యా బోధిత శ్రీచరణా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పుణ్యరూపిణీ రాజమాంబసుతగర్భ పుణ్యఫల సంజాతా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాదా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండ శ్రీవిజయీ భవ. పీఠికాపురనిత్య విహారా మధుమతి దత్తా మంగళరూపా జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదఖండా శ్రీవిజయీ భవ.
ఇది శ్రీ సిద్ధమంగళ స్తోత్రం. శ్రీపాద శ్రీవల్లభ చరితామృతం అధ్యాయం నలభై ఏడు. శ్రీ పీఠికాపురము నుండి పంచదేవ పహాడ్నకు విచిత్రముగా తన తల్లిదండ్రులను ఇంకనూ ఆశ్రితులను రప్పించుట. శ్రీపాదుల వారు ఎవరికైనను ధర్మకర్మలు ఎట్టివో తూచి కొలచి ఇచ్చెదరు. శ్రీపాద శ్రీవల్లభుల దర్బారునందు భోజనము సమృద్ధిగా పెట్టబడుచుండెను. అదేమి వింతయో గాని అన్నపు రాశులను ఎంతగా తీసిపెట్టుచున్నను తరుగుట అనునదియే లేదు. మిగిలిపోయిన అన్నమును శాఖ పాకములను ఆ మహాప్రభువు కృష్ణానదిలో పోయించెను. జలచరములకు కూడా శ్రీపాదుల వారి ప్రసాదము అందజేయబడినది. శ్రీపాదుల వారు బాపనార్యులతో ఇట్లనిరి: తాత, శ్రీశైలమునందు సూర్యమండలము నుండి శక్తిపాతమును గావించితివి. నన్ను అవతరింపవలసినదని ఎంతో ఆర్తితో భరద్వాజుని ఆధ్వర్యమున త్రేతాయుగమునందు పీఠికాపురమున సవితృకాఠక చయనము మహర్షులందరూ చేసిరి. ఇచ్చిన మాటను నిలుపుకొనుటకు నేను అవతరించి తిని. బ్రహ్మస్వరూపము వాక్కునకును మనస్సునకును అందరానిదనియును దత్తప్రభువునకు సాధ్యాసాధ్యములు అనునవి ఉండవని గంటవలే కొట్టి చెప్పుదువు. దేశకాలములను నేను సాగదీయగలను, సంకోచింపచేయగలను. నా ఇచ్చకు తిరుగులేదు. నాకు అవసరమని తోచినప్పుడు మన్నును మిన్నును ఏకము చేయగలను. అంతరిక్షమునందలి ఖగోళములన్నీయును నా చేతిలోని బంతుల వంటివి. నీవు లాభాది మహర్షిగను నందునిగను భాస్కరాచార్యునిగను అవతరించునప్పుడు నిన్ను అనుగ్రహించి తిని. నేడు బాపన్నావధానుడుగా వచ్చినప్పుడు నేను శ్రీపాద శ్రీవల్లభునిగా వచ్చి తిని. ఇందులో ఆశ్చర్యపడవలసినంతటి గొప్ప విషయము ఏమీ లేదు. అంతటా పైండా వెంకటప్పయ్య శ్రేష్ఠి ఇట్లనెను: బంగారు కర్ణయ్య, నీకు సర్వమును అతి సాధారణముగా కనిపించును. మాకు మాత్రము అంతయును అసాధారణముగాను రోమాంచకముగాను ఉన్నది. శ్రీపాదులిట్లనిరి: తాత, నేను బహు నేర్పరి అయిన శరాబును. ఎవరికి ఎంత ఇయ్యవలెనో వారి ధర్మకర్మములు ఎట్టివో తూచి కొలచి మరీ ఇచ్చెదను. నా నుండి వెలువడే ఒక్క చిన్న కిరణమే మహాయోగిగా మహాసిద్ధునిగా మారును. అంతటి చిన్న కిరణమునే ఈ భూమి తట్టుకొనజాలదు. కొద్దిపాటి కుండలిని ఇచ్చిననే మీరు భరించలేరు. అందుచేతనే నన్ను నేను మాయలో దాచుకొందును. అవసరము కలిగినదని తోచినప్పుడు నేను ఎటువంటి అసాధారణమైన లీలనైనా ప్రదర్శింపగలను. నేను ఎత్తలేని బరువు లేదు, నేను పరిష్కరింపలేని సమస్య లేదు, నేను ఇయ్యలేని వరములు లేవు, నేను చేయలేని కార్యములు లేవు. పీఠికాపురము నుండి మిమ్ములను ఈ విధముగా రప్పించుటలో ఉద్దేశ్యము నేను దత్తుడనని ఎరుకపరచుటకే. నరసింహవర్మ ఇట్లనిరి: సర్వజనులను రక్షించు ఏకైక క్షత్రియుడవు నీవే. తక్కిన వారందరును నామమాత్రపు క్షత్రియులు. అంతటా శ్రీపాదులిట్లనిరి: క్షత్రియత్వము నా స్వభావమునందు ఎల్లప్పుడూనూ ఉన్నది. నీవు శివాజీ మహారాజు అను నామమున మహారాష్ట్రమునందు అవతరించి సనాతన ధర్మమును రక్షించవలసినదిగా ఆజ్ఞాపించుచున్నాను. అంతటా నరసింహవర్మ గారు శ్రీపాద సార్వభౌములకు జయము జయము అని పలికిరి. అమ్మాజమ్మ గారిట్లనిరి: నాయనా బంగారు కన్నా, నీ కళ్యాణమును కనులారా చూడవలెనని ఎంతగానో ఆశపడుచుంటిమి. నీ కళ్యాణము రంగరంగ వైభవముగా జరుగవలెనని, నీకు కళ్యాణనామమును దిద్ది పెండ్లి కొడుకుగా చూడవలెనని ఉన్నది. అంతట శ్రీపాదుల వారు, అమ్మమ్మ, అవశ్యము అట్లే యగుగాక. నేను కల్కి అవతారముగా శంబల గ్రామమున జన్మించి సింహాలమునందు పద్మావతి అను పేర జన్మించిన అనఘాలక్ష్మిని లోక కళ్యాణకారకముగా వివాహమాడెదను. అందులకు ఇంకనూ కొంత సమయమున్నది. మీ కోరికను తప్పక నెరవేర్చెదను. ఏనాడైతే క్రొత్త అయ్యప్ప శబరిమలకు రాడో అదే కలియుగాంత సమయమని గుర్తెరుంగుడు. ధర్మశాస్త్రగా అవతరించిన నేను మాట తప్పకూడదు కదా. కొంత సమయము వరకు మీరు వేచి ఉండక తప్పదు అనిరి. మాయా నాటక సూత్రధారి లీలా వినోదము. వెంకట సుబ్బమాంబ గారు, కన్నయ్య, నీవు పాలు, పెరుగు, మీగడ, వెన్న సేవించి చాలా రోజులైనది. నా చేతులతో తినిపించవలెనని కోరికగా ఉన్నది అనిరి. అంతట శ్రీపాదుల వారు, అమ్మమ్మ, అవశ్యము తినిపింపుము. నేను చాలా అలసియున్నాను. మీరు బయలుదేరునప్పుడు పాలు, పెరుగు, మీగడ, వెన్న తెచ్చుచున్నారని తెలియను. అనేక రోజుల ప్రయాణములో అవి చెడిపోవా? మీ యొక్క వాత్సల్య ప్రేమకు బందీనయ్యి ఆ పదార్థములు చెడిపోకుండా ఈ విచిత్ర విధానమున మిమ్ములను ఇచ్చటకు రప్పించి తిని. అమ్మమ్మ, ఎంత కష్టమును సహించి తినో చూడుము. అనేక క్రోసుల దూరము పద్దెనిమిది గుర్రపు బండ్లను ఒంటరి వాడిని ఈడ్చుకుని వచ్చుట సామాన్యమైన విషయమా? ఒళ్ళంతయును నొప్పులుగా కూడా ఉన్నది. నా చేతులు ఎంత బొబ్బలెక్కినవో చూడుము అనినంతనే వారు శ్రీపాదుల వారి చేతులను పరిశీలించి మిక్కిలి ఆశ్చర్యపడిరి. నిజముగానే శ్రీచరణుల చేతులు బొబ్బలెక్కినవి. వెంకట సుబ్బమ్మాంబ వారి చేతులకు వెన్న రాసినది. వేడి నీళ్ల కాపడము కూడా పెట్టబడినది. అసలు మాయానాటక సూత్రధారి లీలా వినోదమునకు అంతెక్కడా? రాజమాంబ, బంగారు కన్నా నీకిష్టమైన హల్వాను చేసి నీ వెండి గిన్నెలో పెట్టి తెచ్చి తిని. దగ్గరకు రానాయనా, నా చేతులతో కాస్త తినిపించెదను అని పలుకగా శ్రీపాదుల వారికి వారి అమ్మమ్మలు ముగ్గురునూ కలిసి ఆ హల్వాను తినిపించిరి. ఆ హల్వా ఎంత తీసినను తరుగుటయే లేదు. శ్రీపాదుల వారు చాలాసేపు ఈ వినోదమును నడిపిరి. శ్రీపాదుల వారు, అమ్మమ్మలు ముగ్గురికి నాయందు ప్రేమ ఉండినా ఉండుగాక, ఇంత హల్వాను ఒక్కడినే తిన్నేయడలా జబ్బు చేయదా? మీరు చేయు ఈ పని ధర్మసంగతమేనా అని ప్రశ్నించి తమ అన్నలకు, చెల్లెళ్లకు, చెల్లెళ్ల భర్తలకు స్వయముగా తమ చేతులతో హల్వాను తినిపించిరి. ఆ వచ్చిన వారిలో వెంకయ్య అను పంటకాపు ఉండెను. అతని ఇంటనే శ్రీపాదుల వారు దత్త దీక్షలనిచ్చిరి. వెంకయ్యకు కూడా తన చేతులతోనే హల్వాను పెట్టి గుర్రములు తోలిన వారికి, గుర్రములకు, మిగిలిన అందరికీ పెట్టమనిరి. ఆ వెండి గిన్నెను వెంకయ్యకు బహుమానముగా నిచ్చిరి. అప్పలరాజు శర్మ, నాయనా బంగారు, నీవు దత్తప్రభువని తెలియక ఏమైనా అపరాధములను చేసిన ఎడల క్షమించవలసినది అని ప్రార్థించిరి. నాన్న, నేను నీ బిడ్డను, తండ్రిని బిడ్డ క్షమించుటయా? ఎంతటి విడ్డూరము! మీరు బిడ్డనైన నా మీద వాత్సల్యామృతమును కురిపింపవలెను, సదా నా అభ్యుదయమును కాంక్షింపవలెను అని పలికిరి. వెంకావధానులు గారును ఆయన ధర్మపత్నియు కన్నీరు మున్నీరుగా ఏడ్చుచుండిరి. అంతటా శ్రీపాదులిట్లనిరి, మామయ్య, మన బంధము శాశ్వతమైనది. నేను మీకు మాత్రమే మేనల్లుడను కాను. మీ వంశములో జన్మించిన ప్రతి వ్యక్తియు నన్ను మేనల్లునిగా భావించవచ్చు. నేను దివ్యలీలలతో మిమ్ము అలరించెదను. కల్కి అవతార సమయమునందు పద్మావతీదేవిని కుమార్తెగా భావించి మీ ముచ్చటలన్నీయును తీర్చుకొనవచ్చును. సుమతీ మహారాణికి దుఃఖము పెల్లుబికెను. కళ్యాణనామమును దిద్ది పెండ్లి కుమారునిగా చూచుకొనవలెనన్న కోరిక ఆమెకు తీరకపోగా తన కన్న బిడ్డ యతీశ్వరుడై విరాగిగా కనిపించుట ఆమెకు దుస్సహమాయను. అంతటా శ్రీపాదుల వారు కన్నతల్లి దరిచేరి, అమ్మా, నాకు అనసూయామాత ఒకటి, నీవు ఒకటి కానే కాదు. మీ కోరికలను కల్కి అవతారమున తప్పక తీర్చెదను అని అభయమిచ్చిరి. అమ్మా, నీ గర్భవాసమున జన్మించుట చేతనే నేను ఇంత గొప్పవాడినైతిని. నీ వాత్సల్యామృతము చేతనే నేను పోషింపబడినది. అమ్మా, వాసవి ఎంత పనిచేసినదో చూచితివా? నాకు ఆకలి కాగా పసిపాపడుగా మారి అనసూయామాత వద్ద స్తన్యము గ్రోలుటకు పోగా ఆ రక్కసి పాలన్నీయును తానే త్రాగివేసి, అన్నా, నీవు సుమతీమాత వద్దకు పోయి పాలు త్రాగుము, నీవు ఆలస్యము చేసినచో ఆ పాలను కూడా నేనే త్రాగివేసదనని బెదిరించినది. నేను ఏమి చేయవలనో నీవే చెప్పమ్మా అనిది. ఈ మాటలను అన్న తక్షణము శ్రీపాదుల వారు పసిపాపడుగా మారిపోయిరి. క్రింద కటిక నేల మీద పరుండి తన తల్లి వైపు దీనముగా చూడసాగిరి. అంతటి సుమతీ మహారాణికి దుఃఖము పెల్లుబికి వచ్చినది. బిడ్డను ఎత్తుకొనినది, స్తన్యమునిచ్చినది. అమ్మా వాసవి అని పిలిచినది. శ్రీపాదుల వారి పోలికలోనేయున్న నెలల పసిబాలిక నేల మీద కనపడినది. ఇద్దరును చెరొక వంక స్తన్యపానము చేసిరి. సుమతీమాతకు దుఃఖమంతయును పటాపంచలైనది. వెంకయ్య ఇట్లనెను, మహాగురువులకు ఒక చిన్న విన్నపము. ఇంతటి దివ్యలీల నడిచిన ఈ దర్బారు ప్రదేశము, దీనిని ఆనుకొనియున్న విశాల భూభాగము విశ్వవిఖ్యాతమవవలెను. శ్రీపాదులిట్లనిరి, భవిష్యత్ కాలమున నా దర్బారు పక్కా భవనముగా నిర్మింపబడును. అందులో గోవులు కూడా ఉండును. అందు నా లీలలను ఎన్నింటినో ప్రదర్శించెదను. ఇది నా కల్లారా చూసిన అనుభవము. ఇందు నేను వ్రాసినది అక్షర సత్యము. అచ్చటనున్న ఆగంతకులందరికిని నిద్రమత్తులాంటిది ఆవరించెను. కొద్దిసేపటిలో నేనును సన్యాసియును శ్రీపాదుల వారును తప్ప మరెవ్వరునూ ఆ దర్బారున లేరు. వారందరునూ ఏమైనారోనని నేను ఆందోళన చెంది తిని. ఏదైనా రాక్షసమాయ వారిని బలిగొన్నదా అను సందేహము కలిగినది. శ్రీపాదులిట్లనిరి, నా సన్నిధిలో ఏ రాక్షస మాయయును పనిచేయదు. వారందరినీ తిరిగి క్షేమముగా పీఠికాపురమునకు చేర్చి తిని. యద్భావం తద్భవతి. నన్ను ఎవరు ఏ భావముతో అర్చించెదరో వారిని ఆ భావములోనే తరింపజేయుదును. ఇది నా వ్రతము. శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము. అధ్యాయం నలభై ఏడు సమాప్తం. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే.